హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ సెవెన్. మనం ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే,
పేగుల్ని సైతం గడ్డకట్టించే చలిలో పార్క్లో బెంచ్ మీద కూర్చొని ఉన్నాడు అయాన్. అతనికి అంగుళం దూరంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఒక అమ్మాయి. ఇప్పుడు ఏం జరిగిందని నువ్వు ఏడుస్తున్నావురా? ఇంతకంటే ఇంకేం జరగాలి అయాన్? అమ్మ జస్ట్ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించిందిరా అంతే, నేను తనతో ఎంగేజ్మెంట్ చేసుకోలేదు. నీళ్లు నిండిన కళ్ళతో ఆ అమ్మాయి అయాన్ మొహాన్ని దోసిలిలోకి పట్టుకొని నన్ను మర్చిపోయి సారాతో నిశ్చితార్థానికి సిద్ధం అయ్యావా అని బేలగా అడుగుతుంది. నా భార్యవి నువ్వుండగా నేనెందుకు ఆ సారాతో ఎంగేజ్మెంట్కి రెడీ అవుతాను ఏంజెల్? నేను నీ భార్యనని మీ వాళ్ళకి చెప్పావా? నీ మౌనంలోనే నా ప్రశ్నకు సమాధానం దొరికింది అయాన్. మన పెళ్ళి అయ్యి రెండు సంవత్సరాలు అవుతున్నా నువ్వు ఇంకా నా గురించి ఇంట్లో చెప్పలేదు, ఇంకెప్పటికీ చెప్పవు కూడా. మన మధ్య ఉన్న బంధానికి విలువ ఇవ్వని నీతో కలిసి ఉండడం జరగని పని అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. వెళ్తున్న అమ్మాయిని ఏంజెల్ అని పిలుస్తూ, నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోకురా, నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోకు. నైట్ షిఫ్ట్ చేసి వచ్చిన ప్రశాంత్ ఎవరిని డిస్టర్బ్ చేయకుండా తన దగ్గర ఉన్న స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళి సోఫాలో ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టి హెడేక్గా అనిపిస్తుంటే కాఫీ పెట్టుకోవడానికి కిచెన్లోకి వెళ్తున్న అతడికి అయాన్ రూమ్ నుండి పెద్దగా సౌండ్స్ వినిపిస్తూ ఉండటంతో తన అడుగులను కిచెన్లోకి కాకుండా అయాన్ రూమ్ వైపుకి మరలిస్తాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికి చూసిన ప్రశాంత్కి బెడ్ మీద పడుకొని గాలిలో చేతులు ఆడిస్తూ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు అని పెద్దగా అరుస్తూ ఉంటాడు అయాన్. ఒక్క అంగలో అయాన్ని చేరుకొని అయాన్ అయాన్ అని అతడి భుజాలు పట్టుకొని కుదుపుతాడు అయాన్కు మెలకువ తెప్పించడానికి. ప్రశాంత్ పదిసార్లు పిలిచిన లేవని అయాన్ పదకొండో పిలుపుకి ఏంజెల్ అని గట్టిగా అరుస్తూ టక్కున లేచి కూర్చుంటాడు. అంతటి ఏసీలో కూడా ఒళ్ళంతా చెమటలు పట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రీత్ తీసుకుంటున్న అయాన్కి కొంచెం వాటర్ తాపి అతడి వెన్ను నిమురుతాడు ప్రశాంత్. పది నిమిషాలకు అయాన్ తన టెన్షన్ తగ్గించుకొని ప్రశాంత్ వైపు చూడగా, ఏమైంది అయాన్, ఎవరిని వదిలి వెళ్ళకని అరుస్తున్నా? నా ఏంజెల్ ప్రశాంత్ నన్ను కాదనుకొని వెళ్ళిపోయిందిరా బాధగా చెప్తున్న అయాన్ని గట్టిగా హత్తుకొని, అది కల అయాన్, నిజం కాదు. అయినా ఈరోజు ఎందుకు నీకు తను దూరం అవుతున్నట్లు కల వచ్చింది? నైట్ అమ్మ కాల్ చేసింది ప్రశాంత్. ఫోర్ డేస్లో ఆ సారాకి నాకు ఎంగేజ్మెంట్ కోసం డేట్ ఫిక్స్ చేసిందంట. ఇవాళ నైట్కి నన్ను హైదరాబాద్కి స్టార్ట్ అవ్వమని చెప్తుందిరా. ఎలారా నా ఏంజెల్ స్థానం ఆ సారాకి ఇచ్చేది?
ఉంటే నా ఏంజల్ మాత్రమే నా భార్యగా ఉంటుంది. లేదంటే జీవితాంతం ఇలానే ఉంటాను. ఇవి రెండూ కాదని సారాని నా జీవితంలోకి ఆహ్వానించడం మాత్రం ఈ జన్మలో జరగని పనిరా. అది చెప్తే అమ్మ అర్థం చేసుకోకుండా మూర్ఖంగా మాట్లాడుతుంది. మాట ఇచ్చావు తప్పకని బెదిరిస్తుంది. మాట ఇచ్చాను కాదనట్లేదు, కానీ ఏ పరిస్థితుల్లో నేను ఆ మాట ఇచ్చానో నీకు తెలుసుగా. ఆవేదనగా అడుగుతున్న అయాన్ భుజం మీద చేయి వేసి, అమ్మ బాధ కూడా నువ్వు ఇలా ఒంటరిగా మిగిలిపోకూడదనే కదా అయాన్. అది అర్థం చేసుకుని ఏం చేయాలన్నది నిర్ణయించుకో, అంతేగాని ఆవేశంగా మాత్రం ఉండకు. నాది ఆవేశం కాదు ప్రశాంత్, ఆవేదన. నన్ను అమ్మ అర్థం చేసుకోవడం లేదనే ఆవేదన. Cool Ayaan, cool. Aunty అర్థం చేసుకున్నది కాబట్టే కదా నువ్వు అడిగినట్లు నీకు రెండు సంవత్సరాలు టైం ఇచ్చి నీ దగ్గర పెళ్లి మాట ఎత్తలేదు. కానీ ఏం లాభం, నువ్వు రెండు సంవత్సరాల నుండి బెంగళూరు మొత్తం వెతికినా తను నీకు దొరకలేదు. అసలు తనకి నువ్వు ఇంకా గుర్తున్నావా? నేను తన మెడలో తాళి కట్టాను ప్రశాంత్. అలాంటిది తను నన్ను మర్చిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? మీ ఇద్దరు ఏమీ ఒకరినొకరు ఇష్టపడి చేసుకున్న పెళ్లి కాదు అయాన్, తను నిన్ను మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడానికి. ఎలా జరిగినా జరిగిన మా పెళ్ళి పెళ్లి కాకుండా పోతుందా? కోపంగా ప్రశ్నిస్తున్న అయాన్ని చూసి చిన్నగా నవ్వి, అసలు తన పేరు నీకు, నీ పేరు తనకి తెలుసా అయాన్? ఏదో యాక్సిడెంటల్గా జరిగిన పెళ్ళిని నువ్వు సీరియస్గా తీసుకున్నట్లు తను కూడా తీసుకుందా? అసలు నువ్వు కట్టిన తాళి తను ఇంకా మెడలో ఉంచుకునే ఉంటుందంటావా? చూసావా, నీకు కూడా డౌట్గానే ఉండి సమాధానం చెప్పలేకపోతున్నావు. అందుకే అయాన్, గతంలో జరిగింది ఒక కలలాగా భావించి ముందుకు వెళ్ళడానికి ట్రై చేయి అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు ప్రశాంత్. ప్రశాంత్ అడిగిన ఏ ఒక్క ప్రశ్నకు కూడా తన దగ్గర సమాధానం లేక నోరు తెరిచి మాట్లాడాడు అయాన్. కానీ అతడి మనసు మాత్రం ఆమె తన కోసం ఎదురు చూస్తుందని చెప్తుంటే ఎటూ తేల్చుకోలేక సందిగ్ధంలో పడిపోతాడు. నైట్ టైంలో జరుగుతున్న చిన్న పార్టీకి ఆరు తన టీంతో ఫుడ్ సప్లై చేస్తుంది శుభతో కలిసి. అది బీటెక్ అయిపోయిందని ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అందరూ కలిసి తమ క్లాస్మేట్ ఫ్లాట్లో సెలబ్రేట్ చేసుకుంటున్న పార్టీ. సుమారుగా అరవై మంది ఉన్న వాళ్ళకి ఫార్టీ ప్లేట్స్ వరకు నాన్ వెజ్ ఐటమ్స్, మిగతా ట్వంటీ ప్లేట్స్కి వెజ్ ఐటమ్స్ సపరేట్గా వండించి తీసుకొని వస్తారు ఆరు టీం. స్టూడెంట్స్ కావడంతో వాళ్ళ పార్టీ ఎర్లీగానే అయిపోవడంతో నైన్కే ఫుడ్ తినేసి పేమెంట్ ఇవ్వగా తన టీంని అన్నీ సర్ది ఆఫీస్ దగ్గర పెట్టి ఇంటికి వెళ్ళమని చెప్పి శుభాన్ని తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఆరు శుభ ఇద్దరు ఒకే ఏరియాలో పక్క పక్కన కాలనీలో ఉంటారు. ముందు తను ఉండే కాలనీ రాగా ఆరుకు బాయ్ చెప్పి తన స్కూటీతో ఇంటి లోపలికి వెళ్తుంది శుభ.
మరొకసారి మనీ గురించి టెన్షన్ పడకు, నేను చూసుకుంటా అని చెప్పి. శుభ ఇచ్చిన భరోసాతో ఆ పూటకి డబ్బు గురించి ఆలోచనలు పక్కన పెట్టి ఇంటికి వెళ్తుంది ఆరు. స్కూటీ పార్క్ చేసి ఇంట్లోకి వచ్చిన శుభ, అమ్మ నాన్న ఇంటికి వచ్చారా అని సోఫాలో కూర్చొని సీరియల్స్ చూస్తున్న తల్లిని అడుగుతుంది. వంటలక్క సీరియల్లో సీరియస్గా లీనమైపోయిన జ్యోతి గారు కూతురు పిలుపుకి టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టి, ఈరోజు ఏమైందో మీ నాన్న సాయంత్రం నాలుగు గంటలకే ఇంటికి వచ్చారు శుభ, అరగంట క్రితమే తిని పడుకున్నారు. ఎందుకు మీ నాన్నతో ఏమైనా పని ఉందా నీకు? రాగానే ఈరోజు ఆయన గురించి అడుగుతున్నా? అవునమ్మా, చిన్న పని ఉంది. పడుకొని ఉన్నారని చెప్పావు కదా, ఉదయం మాట్లాడతానులే, నాన్న వెళ్ళేటప్పుడు నాకు చెప్పు. సరే అలాగే చెప్తాను, కానీ ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దువు. ఈరోజు నీకు ఇష్టమని చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ చేసావా అని మెరిసే కళ్ళతో అడిగి, టెన్ మినిట్స్లో వచ్చేస్తా, లెమన్ ఆనియన్ కట్ చేసి ఉంచు అని చెప్పి తన గదిలోకి వెళ్తుంది. కూతురు చికెన్ పిచ్చికి చిన్నగా నవ్వుకొని ఆనియన్స్ కట్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది జ్యోతి. ఆరు ఇంటికి వెళ్ళేసరికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంటుంది. ఇద్దరు మనుషులు ఆ ఇంట్లో ఉన్నారనే అలికిడి ఏ కోశానా లేకుండా. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ అమ్మా అక్క అంటూ గట్టిగా పిలుస్తుంది ఆరు. ఆరు అరుపులాంటి పిలుపుకు ఇద్దరు చెరొక గదిలో నుండి బయటికి వస్తారు సబిత, అక్షయ. బయటకు వచ్చిన మౌనంగా నిలబడి ఉన్న ఇద్దరిని చూస్తూ తిన్నారా అని అడుగుతుంది ఆరు. తినరని తెలిసినా ఆ విధంగా అయినా మౌనం వీడి మాట్లాడతారని. తినలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతారు ఇద్దరు, నోరు తెరిచి మాట్లాడకుండా. మౌనవ్రతం ఏమైనా చేస్తున్నారా ఇద్దరు అని విసుగ్గా అడుగుతుంది ఆరు, ఇద్దరి సైగల సమాధానానికి సిరాకు వచ్చి. ఉదయం నుండి వర్క్ చేసి అలసిపోయి నీరసంగా ఉన్న కూతురి మొహం చూసి, నీకోసమే ఎదురు చూస్తున్నాం ఆరు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా డిన్నర్ చేద్దామని నోరు విప్పి మాట్లాడతారు సబిత గారు. ఎప్పుడు చూడనంత చిరాకు కూతురు మొహంలో కనిపిస్తూ ఉంటే. ఇప్పటి వరకు తినకుండా ఏం చేస్తున్నారమ్మా ఇద్దరు? నిన్ను ఎయిట్కి తిని షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు కూడా ఏంటక్కా ఇంత లేట్ నైట్ వరకు తినకుండా? నీకున్న ప్రాబ్లమ్ని టైంకి తిని ట్యాబ్లెట్స్ వేసుకొని తగ్గించుకోవడానికి చూడాలి కానీ ఇలా పస్తులు ఉండి నీ హెల్త్ని ఇంకాస్త కాంప్లికేటెడ్గా చేసుకోకు అని కొంచెం గట్టిగానే మందలించి, నేను టెన్ మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వస్తాను, కూరలన్నీ వేడి చేసి పెట్టమ్మా అని తల్లికి చెప్పి తను ఉండే గదిలోకి వెళ్తుంది ఆరు అక్షయ్ని దాటుకొని. అక్షయ్ వైపు ఒకసారి చూసి కర్రీస్ అన్నీ వేడి చేయని కిచెన్లోకి వెళ్తారు సబిత గారు. చెప్పినట్లుగానే పది నిమిషాల్లో ఆరు ఫ్రెష్ అయి రాగా ముగ్గురు కూర్చొని బ్రతకడానికి ఏదో తిన్నామన్నట్లు నాలుగు మెతుకులు తిని చేతులు కడిగేస్తారు. తిని రూమ్కి వెళ్తున్న ఆరుని చూస్తూ, ఇందాక మీ బావ ఇంటికి వచ్చాడు ఆరు, మిన్నును తీసుకొని. ఇంకా ఉంది.